Brother, praise Lord.
David, praise Lord. ఏంటి ఇక్కడ ఉన్నారు? ఈరోజు మీటింగ్ ఉంది, వెళ్ళాలి అన్నారు.
వెళ్ళాలనుకోవట్లేను బ్రదర్. పాస్టర్ గారికి నా విలువేంటో తెలియట్లే. ఆయన కాల్ చేసి నాకు సారీ చెప్పేంత వరకు నేను వెళ్ళను. ఇదిగో చెప్పానా చేశాడని, ఆయనే కాల్. ఆ ప్రైజ్ లార్డ్ అన్నా. ఆ, చెప్పండి అన్నా. ఆ, సరే సరే అన్నా, వస్తాలేండి. అది మనమంటే సారీ చెప్తాడని చెప్పాను కదా, చెప్పాడు.
సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో తన యజమానుని మన్నించువాడు ఘనత నొందుతాడు అని రాయబడి ఉంది. ఆ ఘనతను సంపాదించుకోవటంలో మీరు ఫెయిల్ అయ్యారు. సరే, అది కాస్త పక్కన పెట్టండి. తగ్గించుకున్నంత మాత్రాన మీ పాస్టర్ గారు తక్కువైపోయారని మీరు అనుకుంటే అది చాలా తప్పు. ఎందుకంటే శిష్యుల పాదాలు కడిగిన యేసు ప్రభు తక్కువైపోలేదు, కానీ చాలా గొప్పవారైపోయారు. ఆయన క్షమాపణ చెప్పి మీ హృదయాన్ని కడిగాడు.
సారీ బ్రదర్, ఇది మళ్ళీ రిపీట్ చేయండి.